Jagtial జిల్లా కోరుట్ల ఆదర్శ్ నగర్ కాలనీలో జరిగిన చిన్నారి హత్య కేసు దర్యాప్తును వేగవంతం చేశారు పోలీసులు. చిన్నారి హితీక్ష పిన్ని మమతను అదుపులోకి తీసుకున్నారు. ఇంటి పోరుతోనే చిన్నారిని హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. రాత్రంతా 5 టీంలతో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు అధికారులు. విచారణలో కీలకంగా మారింది సీసీటీవీ ఫుటేజ్. కోరుట్ల ఆదర్శ నగర్ కాలనీలోని రామ్ నవీన దంపతుల కూతురు 5 ఏళ్ల చిన్నారి హితీక్ష గొంతు కోసి దారుణంగా హత్య చేశారు గుర్తు తెలియని దుండగులు. ఇంటి ముందు మొహారం వేడుకలను చూస్తున్న చిన్నారి కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు గంటసేపు అంతా వెతికారు. ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఆ తర్వాత చిన్నారి కోసం గాలిస్తుండగా ఇంటి పక్కనే ఉన్న మరో ఇంటి బాత్రూంలో డెడ్ బాడీ కనిపించింది. అభం శుభం తెలియని ఆ చిన్నారిని ఎవరు తీసుకువెళ్లారు, అంత దారుణంగా ఎందుకు చంపారనే కోణంలో విచారణ చేపట్టారు పోలీసులు. చుట్టుపక్కల ప్రాంతంలో సీసీ ఫుటేజ్ విజువల్స్ ఆధారంగా అనుమానితుల ఆధారాలు సేకరించారు పోలీసులు. పాప తండ్రి రామ్, బాబాయి లక్ష్మణ్ కవల పిల్లలు. పాప తాతతో పాటు తండ్రి రామ్, బాబాయి లక్ష్మణ్ ప్రస్తుతం దుబాయ్లో ఉంటున్నారు. రామ్కు 7 సంవత్సరాల బాబు, 5 ఏళ్ల హితీక్ష ఉన్నారు. లక్ష్మణ్కు 2 పాపలున్నారు. ప్రస్తుతం ఇంట్లో తల్లి నవీన, పిన్ని, నాన్నమ్మతో ఉంటుంది చిన్నారి. అయితే ఈ చిన్నారి హత్య వెనుక కుటుంబ సభ్యుల పాత్రపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. చిన్నారి హత్య కేసును ఛేదించేందుకు అన్ని ఆధారాలు సేకరిస్తున్నారు పోలీసులు. రక్తం మరకలతో ఉన్న బాత్రూమ్ ఫ్లోర్ని పగలగొట్టి తీసుకెళ్లారు పోలీసులు. రక్త నమూనాల ఆధారంగా నిందితులను కనిపెట్టే ఛాన్స్ ఉంది. చిన్నారి హత్య వార్త విని సౌదీ నుంచి తిరిగి వచ్చారు తాత ఆకుల మదన్. మనవరాలి మరణ వార్త విని కన్నీరు మున్నీరవుతున్నారు. పాపను చంపిన వాళ్ళు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
పాప ఆడ ఆడుకుంటుంది, తానం చేస్తాను బాత్రూంలోకైనా నేను చేపిస్తాను వచ్చినాను గంతే. వచ్చి చూసేటాళ్ళకి లేదు. నా లెంకినము చూసి వచ్చినాము. నేను పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయినా, లెంకి లెంకి పోలీసు వాళ్ళకి పోతే వాళ్ళు వచ్చి ఇవన్నీ లెంకితే వాళ్ళ దొరికింది, వాళ్ళ బాత్రూంలో దొరికింది అక్కడ. మేము సోపతలు ఇళ్ళకి ఏది కావచ్చు అని అన్నీ తిరిగి వచ్చిన. అది 5 నిమిషాలు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలి. అబ్బా ఇంట్లోనే ఉంటుంది ఎప్పుడు, మనం లేదు నా అవ్వ. అవ్వ.
నేను కరీంనగర్ షాపింగ్ పోయి వచ్చిన. మా అత్తమ్మ చూసుకున్నది. ఆ పెద్ద పుల్లు వచ్చి నేను భయపడ్డదట. భయపడితే బాల్ కొనిచ్చిండ్రట, ఆడుకున్నదట. స్నానంకు ట్యాప్ ఆన్ చేసి స్నానం అయిందట బాత్రూంలోకి. వచ్చేసరికి బయట లేదట. అందరు పిల్లలు ఉన్నారు, ఆమె ఒక్క ఆమెనే మిస్ అయింది. ఏమైందో ఏమని చెప్పాలో, నా బిడ్డని అమ్ములకు అప్ప చెప్పిన నాకు.